తూర్పు గోదావరి జిల్లా గోపాలపురం మండలం కోమటికుంటలోని శ్రీ మాతంగమ్మ అగ్రో రైస్ మిల్లులో విజిలెన్స్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. వైసీపీ సస్పెండ్ నాయకుడు మేకా శేషుబాబు మిల్లులో 40 పీడీఎస్ బస్తాల బియ్యంను గుర్తించిన అధికారులు నమూనాల కోసం ల్యాబ్కు పంపించారు.
ఇటు వచ్చి లైట్ పడుతుంది.
కొంతమంది వ్యక్తులు కొంతమంది మా మిల్లు మీద మిస్చిప్ చేయాలనే ఉద్దేశంతో పెట్రోల్ బాటిల్స్ తోటి, అదేవిధంగా మరి కొంత ఒక 40 బ్యాగ్స్ పట్టుకొచ్చి మా యొక్క కాంపౌండ్లో వేసి ఏదో వాళ్ళందరూ వచ్చి మేము ఏదో పీడిఎస్ బియ్యం చేస్తున్నాం అనేటువంటి విధంగా వాళ్ళందరూ కూడా మరి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. దీనిలో భాగంగా నేను చెప్తా ఉన్నాను, మేము ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి చేసేటువంటి పరిస్థితి కాదు. కావాలని కొంతమంది ఏదైనా పార్ట్నర్స్ ఉంటే పార్ట్నర్స్ కింద చూసుకోవాలి తప్ప ఈ రకంగా చేసి ఏదో దారి తెచ్చుకోవాలనే విధంగా ఆలోచన చేయటం అనేది చాలా దురదృష్టకరం. ఏదేమైనా సరే ఈరోజు మేము తెల్లవారుజామున కూడా పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరి టోల్ ఫ్రీ నెంబర్ కూడా మరి కంప్లైంట్ చేయడం జరిగింది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా పోలీసు సీఏ గారికి, ఎస్ఐ గారికి అందరికీ కూడా ఈ విషయం మీద మరి విషయాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. వారి మీద తగినటువంటి చర్యలు తీసుకుని, ఎందుకంటే మేము ప్రభుత్వం నుంచి 25 కోట్లు 30 కోట్ల రూపాయలు ధాన్యం డెలివరీ తీసుకున్నాం బ్యాంక్ గ్యారంటీలు పెట్టి. మరి ఇవన్నీ కూడా పెట్రోల్ బాటిల్స్ తోటి అదేవిధంగా కొంతమంది వ్యక్తులతో తీసుకొచ్చి మరి ఈ యొక్క మిల్లు మీద దాడి చేసి మిల్లు డ్రైవర్ని అదేవిధంగా నైట్ వాచ్మెన్ని కూడా గెంటేసి వాళ్ళు ఈ రకంగా చేశారంటే మాకు చాలా భయంగా ఉంది. ఎందుకంటే భయం అంటే దేనికంటే ఈ 25 కోట్ల రూపాయల సరుకు ఇలా ఉంది, రేపు పొద్దున ఏదైనా జరిగితే ఏంటి అనేటటువంటి విధంగా మాకు ఒక రకమైన భయం ఉంది. అదేవిధంగా పోలీసు వారికి కూడా ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడం జరిగిందనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఇది నిగ్గు తేల్చాలి. నిగ్గు తేల్చితేనే కానీ దోషులను కఠినంగా శిక్షించి మరి తప్పనిసరిగా దీని మీద చర్యలు తీసుకోవాలి. ఈ యొక్క సిఎంఆర్ మేము ప్రభుత్వానికి అప్పచెప్పవలసి ఉంది. దీని మీద కూడా మాకు పోలీస్ ప్రొటెక్షన్ కూడా కావాలని వారిని కూడా కోరడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తాను.
విష్ణుప్రియ బ్యాగ్స్ మీ ఆవరణలో ఎందుకు ఉన్నాయండి?
దానికి సంబంధించి ఆ యొక్క లోడు లారీ డ్రైవర్ గోపాలపురం, ఇక్కడ గోపాలపురం అతను నిన్న ఆదివారం అనే ఉద్దేశంతో ఇక్కడ బండి స్టే చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాడు. ఇది ఈవేళ తెల్లవారుజామున అక్కడ కేసుకెళ్తాడు అతను.
అంటే డైలీ ఓ లారీ వెళ్తుందని ఇక్కడ ఆరోపణ సార్.
లేదు, ఇటువంటిది ఎప్పుడు కూడా ఏమీ జరగలేదు.
ప్రతిరోజు ఓ లారీ వెళ్తుందంటే ఈ మిల్ నుంచి.
విష్ణుప్రియ మళ్ళీ మీదే కదండి.
విష్ణుప్రియ మాది ఎప్పుడు కూడా దాని మీద ఎటువంటి ఏ విధమైన కంప్లైంట్లు కానీ ఇంకోటి కానీ ఎప్పుడు కూడా ఈ విష్ణుప్రియ కొనుక్కున్న చెప్పేది, విష్ణుప్రియ కొనుక్కున్న 5 సంవత్సరాలు అయింది.
గతంలో కూడా విష్ణుప్రియలో పీడిఎస్ పట్టుకున్నారని చెప్పేసి.
5 సంవత్సరాలు అంత ముందు ఏం జరిగిందో నాకు తెలియదు. 5 సంవత్సరాల తర్వాత కూడా నాకు ఎప్పుడు కూడా ఇటువంటి కంప్లైంట్ లేదు.
సార్ ఇక్కడ స్టే చేయకూడదు కదా, మరి లోనికి వెళ్ళకుండా వచ్చిందండి దానికి ఆ బండికి, ఆ లారీకి సార్ ఇక్కడ లోపల ఏమండి?
ఏదండి స్టే చేయొచ్చు, ఎందుకంటే నైట్ డ్రైవర్ ఇక్కడ నైట్ స్టే చేసుకున్నాడు ఉంది.
అవును, దాని జీపీఆర్ఎస్ ఉంటుంది కదండి, ట్రాక్.